కనుచూపు మేర నేరుగా కనిపించే నాలుగు వరుసల జాతీయ రహదారి, పక్కనే సర్వీస్ రోడ్లు, అవసరమైన చోటల్లా అండర్ పాస్లు. ఇంకేముంది, విజయవాడ గుంటూరు మధ్య రయ్యిమంటూ వాహనాలు దూసుకెళ్తాయి. కానీ అనుకోని అడ్డంకుల కారణంగా పెద్ద ఎత్తున ప్రమాదాలకు గురవుతున్నాయి. రహదారి నిర్మాణ తప్పిదాల వల్ల విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి.
రాష్ట్రంలో అత్యంత రద్దీగా ఉండే రహదారుల్లో చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఒకటి. ఈ రోడ్డుపై వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ముఖ్యంగా విజయవాడ గుంటూరు మధ్య రద్దీ మరింత ఎక్కువగా ఉంటుంది. దీనికి అనుగుణంగా విజయవాడ నుంచి చిలకలూరిపేట మధ్య దీన్ని ఆరు వరుసలుగా విస్తరించారు. నాలుగు వరుసల జాతీయ రహదారికి ఇరువైపులా సర్వీస్ రోడ్లతో పాటు అవసరమైన చోట్లల్లా అండర్ పాస్లు నిర్మించారు. సర్వీస్ రోడ్డులో నుంచి జాతీయ రహదారిపైకి ఎలాంటి వాహనాలు, పశువులు, మనుషులు రాకుండా ఏర్పాట్లయితే చేశారు. కానీ కొన్ని చోట్ల రోడ్డు నిర్మాణ లోపాలు ప్రమాదాలకు తావిస్తోంది. ముఖ్యంగా గుంటూరు విజయవాడ మధ్య రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. గుంటూరు నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలు జాతీయ రహదారిపైకి చేరుకోవడానికి సరైన మార్గం లేదు. ఆటోనగర్ వద్ద సర్వీస్ రోడ్డు నుంచి జాతీయ రహదారిపైకి బస్సులు, కార్లు ప్రవేశిస్తున్నాయి. ఈ సమయంలో వేగంగా వచ్చే వాహనాలు వీటిని ఢీకొట్టి ప్రమాదాలకు గురవుతున్నాయి. అలాగే విజయవాడ నుంచి గుంటూరులోకి తిరిగే మార్గంలోనూ ఇదే పరిస్థితి తలెత్తుతోంది. జాతీయ రహదారిపైకి పాదచారులు ఎవరూ రాకుండా కంచె ఏర్పాటు చేయగా తక్కెళ్లపాడు వద్ద ఆ కంచె తొలగించి రాకపోకలు సాగిస్తున్నారు. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే రైల్వే మార్గంపై నిర్మించిన వంతెన జాతీయ రహదారిపై రెండు వరుసలుగానే ఉంది. అప్పటి వరకు మూడు వరుసల రహదారిలో వచ్చిన వాహనాలన్నీ ఒక్కసారిగా రోడ్డు కుదించుకుపోవడంతో ప్రమాదాలకు గురవుతున్నాయి.
ఆటోనగర్ నుంచి మళ్ళీ విజయవాడ ఇటు కాకాని వైపు ఎక్కే రోడ్డు దగ్గర యాక్చువల్ మనం అటు నుంచి వెళ్ళాలి. కాకాని నుంచి మనం ఎంటర్ అవ్వాల్సిన హైవేలోకి ఎంటర్ అవ్వాల్సిన రోడ్డు అటు. కానీ బై ఛాన్స్ ఏంటంటే ఇటు ఇటు ఆటోనగర్ నుంచి రెండు రోడ్లు ఇక్కడే ఉండటం వలన ఇటు వచ్చి మళ్ళీ you turn తీసుకున్న వలన ఇటు నుంచి వచ్చే హైవేస్ నుంచి వచ్చే వెహికల్స్కి చాలా ప్రమాదం అండి. దీని గురించి కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి.
పెదకాకాని సమీపంలో పల్లాలమ్మ చెరువు వద్ద సర్వీస్ రోడ్డు నుంచి జాతీయ రహదారిలోకి వాహనాలు ప్రవేశిస్తాయి. ఈ క్రమంలో వెనక నుంచి వేగంగా వస్తోన్న వాహనాలతో ప్రమాదాలు జరుగుతున్నాయి. నంబూరు సమీపంలో జాతీయ రహదారిపై వెళ్లే వాహనాలు రోడ్డు పక్కనే కొంత ఖాళీ స్థలం ఉండగా అక్కడ కొంతసేపు నిలిపి ఉంచుతున్నారు. ఇక్కడే రహదారి కొంత మలుపు తిరిగి ఉండటంతో రోడ్డు ప్రమాదాల కారణమవుతోంది. డీజీపీ కార్యాలయం పరిసర ప్రాంతాల్లోని ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది, ఉద్యోగులు జాతీయ రహదారి పైనుంచి రోడ్డు దాటుతున్నారు. ఈ క్రమంలో వేగంగా వస్తోన్న వాహనాలు ఢీకొని ప్రమాదాల బారిన పడుతున్నారు. కొలనుకొండ వద్ద రైల్వే మార్గంలో నిర్మించిన జాతీయ రహదారి రెండు వరుసలే ఉండటం కూడా ప్రమాదాలకు కారణమవుతోంది. కుంచనపల్లి వద్ద బకింగ్హామ్ కాలువపై నిర్మించిన వంతెన రెండు వరుసలు మాత్రమే ఉండటంతో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మూడు వరుసల రహదారిలో అప్పటి వరకు వేగంగా వచ్చిన వారు ఒక్కసారిగా రెండు వరుసల రహదారిలోకి మారడంతో అవగాహన లేక వాహనాలను నియంత్రించుకోలేకపోతున్నారు. కేవలం ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణానికి ఆరు నెలల్లో అరవై నాలుగు ప్రమాదాలు జరగ్గా పద్దెనిమిది మంది చనిపోయారు. మరో అరవై తొమ్మిది మంది గాయపడ్డారు.
తాడేపల్లిలో ఒక ఆరు, మంగళగిరి టౌన్ పరిధిలో హైవేలో ఒకటి, పెదకాకన్లో ఒక రెండు, మొత్తం తొమ్మిది బ్లాక్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా హైవేకి సర్వీస్ రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి ఫెన్సింగ్ రిమూవ్ చేసుకుని ప్రయాణికులు బస్సులు దిగేటప్పుడు కానీ లేదంటే ఇతరత్ర ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ దిగి ఆ సర్వీస్ రోడ్ నుండి హైవే దాటడం, లేదంటే హైవే నుండి సర్వీస్ రోడ్లోకి వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదాలు జరుగుతున్నట్లుగా గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి నేషనల్ హైవే వారికి లెటర్ పెట్టి వాటిని పునర్నిర్మింపవలసిందిగా కోరుతూ లెటర్లు పెట్టడం జరిగింది.
ఈ మార్గంలో కొత్తగా వచ్చేవారు, రాత్రి వేళల్లో ప్రయాణిస్తున్న వారు ఎక్కువగా ప్రమాదాల బారిన పడుతున్నారు. జాతీయ రహదారిపై లైట్లు సైతం సరిగా వెలగడం లేదని వాహనదారులు వాపోతున్నారు.
ఈ జాతీయ రహదారి నిర్వహణ కూడా సరిగా లేదన్నటువంటి ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ వర్షము ఎన్ని వచ్చినప్పటికి కూడా కొంత ఆ రోడ్డు పైన ఇసుక అదంతా కూడా పక్కకు వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా ఇట్లా ఈ రోడ్డు వెంట కూడా అంతా ఇట్లా మేట వేసి కనిపిస్తున్న పరిస్థితి. వాహనాలు వేగంగా వెళ్తుంటాయి కాబట్టి జాతీయ రహదారిని బట్టి ఏమాత్రం బ్రేక్ వేసినప్పటికీ కూడా అవి టైర్లు స్కిడ్ అయ్యి ప్రమాదాలు జరిగేందుకు చాలా ఆస్కారం ఉంటుంది. తప్పనిసరిగా ఈ ఇసుక అంతా కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV News, గుంటూరు.